ఫ్లిప్కార్ట్లో నేను రీసెంట్గా బుక్ చేశాను. ఇది స్మార్ట్ ట్రిమ్మర్. ఇది మనకు ఆఫర్లో వచ్చింది. మీరు కొనాలంటే ఇది 1000 రూపాయల పైనే ఉంటుంది. నాకైతే ఇది 183 రూపాయలకి వచ్చింది. 183 రూపాయలు. ఇది చాలా అద్భుతమైన ట్రిమ్మర్. ఇది ఆల్రెడీ మా ఫ్రెండ్ తీసుకున్నాడు, చాలా బాగుందని చెప్పాడు. సరే మనం కూడా తీసుకుందాం, మనకు కూడా చాలా అవసరం ఉంది, తీసుకుని దీన్ని నేను చెప్పేసి ఇప్పుడు ఈ బాక్స్ నేను అన్బాక్స్ చేస్తాను. అన్బాక్స్ చేసి ఇందులో ఏమేమి వచ్చినాయి, ఎలా ఉన్నాయి, దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటన్నది నేను పూర్తిగా చెప్తాను. రండి, బాక్స్లో ఏముందో చూసేద్దామండి. స్పీడ్ స్పీడ్గా బాక్స్ కవర్ ఆల్రెడీ ఓపెన్ చేశాను. ఈ బాక్స్ కూడా ఓపెన్ బాక్స్ డెలివరీ కాబట్టి ప్యాకింగ్ అయితే మాత్రం ఫ్లిప్కార్ట్ ఈ మధ్య చాలా బాగా ఇస్తున్నాడు, చాలా స్ట్రాంగ్గానే ఉంది ప్యాకింగ్. ఇందులో ఏదో పేపర్ పెట్టాడు. ఓహో, ఇదేదో వాల్చర్ అండి. ఇది 50 రూపాయలు. ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్ కానీ మీషోలో కానీ కొనుక్కుంటే 50 రూపాయలు, 50 రూపీస్ వాల్చర్ ఇచ్చాడు. నెక్స్ట్ చూద్దాం. తర్వాత బాక్స్లో ఏమి ఇచ్చాడు అంటాకి మనం ఇలా తీస్తే బాక్స్లో ఇంకేమీ లేవు. ఇక బాక్స్లో ఇచ్చింది ఒక సిపిన్ కేబుల్, అలాగే ఒక బెస్ క్లీన్ చేసుకోవడానికి, అయ్యో, అలాగే ఒక ట్రిమ్మర్ అండి. ఇది మినీ ట్రిమ్మర్ అనమాట. దీన్ని పాకెట్ ట్రిమ్మర్ అంటారు అందరూనే. చాలా మినీ ట్రిమ్మర్ అనమాట. ఇది ఎలా ఉంది, ఇది ఆన్ చేసి చూద్దాం. ఇక్కడ బ్లూ కలర్ లైట్ వెలుగుతుందండి ఆన్లో ఉంటేనే. ఎలా ఉంది అయితే ఇది వర్క్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. నేను ఓన్లీ దీన్ని అన్బాక్స్ మాత్రమే చేస్తున్నాను, వర్క్ అయితే లేదు. ఇది వర్క్ మాత్రం ఎలా ఉందని మీరు కామెంట్ చేస్తే అప్పుడు నేను దీన్ని రివ్యూ చేస్తాను. చూసారు కదా మినీ ట్రిమ్మరు, నాకు అంతా బాగానే అనిపించింది. కానీ ఇది మరి ఇది ఎలా ఉంది ఏంటంటే అయితే నాకు తెలీదు. వాడాలి, వాడిన తర్వాత మీరు రివ్యూ అని కామెంట్ చేస్తే మాత్రం కంపల్సరీ నేను దీనికోసం రివ్యూ చెప్తాను. అయితే కొన్నాను అంతే, ఇది వాడి చూడాలి. అయితే నాకు ఒక మైనస్ ఏమనిపించింది అంటే ఇది ఒక ఛార్జింగ్ కేబుల్ ఇచ్చాడు. ఇది నాకు ఇది మైనస్ ఏంటంటే ఒక పక్కనేమో సిపిన్ ఇచ్చాడు, ఇంకో పక్కనేమో యూఎస్బి కేబుల్ ఇచ్చాడు. అంటే ఇప్పుడు ఈ ఛార్జర్లు చాలామంది తక్కువగా వాడుతున్నారు. ఇప్పుడు అంతా కూడా C to CA, ఈ పక్క సి ఉండాలి, ఈ పక్క ఛార్జర్ వైపు కూడా సి ఉండాలి. అలా అయితే బాగున్నాం. ఈ కేబుల్ అయితే నాకు అది మైనస్ అనిపించింది. అంతేనండి ఓవరాల్గా ఈ వీడియో. మీరు అందరూ లైక్ చేసి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.